ధనుర్మాసంలో నాలుగవ శుభ దివసం. ఆ సందర్భంగా గోదాదేవి సందేశాన్ని అందిస్తోంది నాలుగవ పాసురం ద్వారా. ఓ మేఘమా, వర్షాన్ని కురిపించడంలో లోభంగా చేయకు, లోభగుణాన్ని చూపించకు. సముద్రంలో నీటినంతని కూడా కడుపు నిండా తాగేయి. తర్వాత సృష్టికి అంతటికీ కారణమైనటువంటి ఆ నారాయణుని యొక్క శరీరపు రంగులాగా నీ శరీరం రంగు కూడా నలుపు రంగుగా ఉంటుంది. అందుకని ఆయన యొక్క కుడి చేతిలో సుదర్శన చక్రంలాగా నువ్వు మెరుపులు మెరుస్తుంటావు. ఆయన చేతిలో ఉండేటువంటి పాంచజన్య శంఖంలాగా గంభీరంగా గర్జిస్తూ ఉంటావు. ఆ స్వామి యొక్క శార్ంగం అనేటువంటి ధనుస్సు నుంచి వెలువడేటువంటి బాణాలలాగా వర్షధారలు కురిపిస్తుంటావు. మేమంతా ఈ వర్షధారలలో స్నానం చేస్తామయ్యా. లోకమంతా సుఖించేటట్టుగా వర్షించు, మా వ్రతాన్ని నిరాటంకంగా చేసుకోవడానికి సహకరించు అని ప్రార్థిస్తూ ఉంది. మనం నేర్చుకోదగింది ఏమిటి అంటే ఆ స్వామివారి యొక్క స్వరూపాన్నే సర్వత్రా గమనించడం. ఆ మేఘాలలో, మెరుపులలో, ఆ గర్జనలలో, వర్షధారలలో.